తిన్న తర్వాత ఎనలేని సంతృప్తిని మిగిల్చేది తీపి వస్తువులే. అవి కృత్రిమంగా తయారైనవి కాకుండా ప్రకృతి సిద్ధంగా లభించేవి అయితే ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మనవాళ్లు కొన్ని వేల సంవత్సరాల కిందటి నుంచి రకరకాల చెట్ల నుంచి బెల్లం తయారీని కనుక్కున్నారు. ఆయుర్వేదంలో రకరకాల చెట్ల నుంచి బెల్లం తయారీ, వాటి గుణాలు చెప్పారు. పూర్వం తీపి పిండి వంటల తయారీకి చెరకు గడలతో చేసిన బెల్లాన్ని వాడేవారు. అదేవిధంగా తాటి చెట్టు నుంచి తీసిన లేత రసాన్ని పాకం పట్టి తాటి బెల్లం తయారు చేస్తారు. తాటి బెల్లాన్ని పొడిగా అయ్యేంత వరకు కాస్తే తాటి కలకండ వస్తుంది. దీన్నే పామ్ షుగర్ అంటారు. దీన్ని సున్నపు కల్లుతో వండుతారు. ఇది కొంచెం వాసనతో కాస్త వగరుగా, తీయగా ఉంటుంది. తాటి బెల్లంలో తేమ 8.6%, సుక్రోజ్ 76% ఉంటుంది. కొవ్వు, మాంసకృత్తులు అతి తక్కువగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, పొటాషియం పంచదారలో కంటే అధికంగా ఉంటాయి. ప్రతి 100 గ్రాముల తాటి బెల్లంలో 308 క్యాలరీల శక్తి ఉంటుంది. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు కొంచెం తాటి బెల్లం ఇవ్వడం ద్వారా వారు పీల్చే వాతావరణంలోని కర్బనిక పదార్థాల శాతం తగ్గినట్లు వెల్లడైంది. తాటి బెల్లం కలకండ తిన్నప్పుడు వీటిలోని ఖనిజాలు శరీరానికి ఉపయోగపడతాయి. శుద్ధి చేసిన పంచదారలో గ్లూకోజ్, సుక్రోజ్ ఉంటాయి. బెల్లంలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ ఉంటాయి. అందువల్ల తీపిలో తేడా ఉంటుంది. తాటి బెల్లం రుచిగాను ఉంటుంది. ఇది శరీరంలోని వాతం, కఫం, దగ్గులను తగ్గిస్తుంది. కొన్ని వేల సంవత్సరాల నుంచి తాటి బెల్లాన్ని ఔషధంగాను, ఔషధాల తయారీలో ఔషధాలతో కలిపి విడిగాను వాడుతున్నారు. గర్భిణులు భోజనం తర్వాత గ్రాము తాటి బెల్లం తింటే శరీరానికి దీంట్లోని ఖనిజాలు అందుతాయి. ఆహారం త్వరగా జీర్ణం కావడంతో పాటు మనసుకు తృప్తి కలుగుతుంది. స్వీట్స్ తినాలనే కోరిక కలిగినప్పుడు చిన్న తాటి బెల్లం ముక్క తింటే తృప్తిగా ఉంటుంది. తీపి తినాలనే కోరిక తగ్గుతుంది. దీన్ని నువ్వులతో కలిపి నెలసరికి ముందు తీసుకుంటే పొత్తికడుపు నొప్పి, అధిక రక్తస్రావం తగ్గుతాయి. తాటి బెల్లంలో 2-3 చిటికెల కరక్కాయ పొడివేసి రోజుకు రెండుసార్లు తీసుకుంటే పైల్స్ వల్ల వచ్చే నొప్పి, మలబద్ధకం తగ్గుతాయి. తులసి రసంతో కలిపి తీసుకుంటే జలుబు, దగ్గు తగ్గుతాయి. మధుమేహం తక్కువగా ఉన్నవాళ్లు ఇతర తీపి పదార్థాలకు బదులుగా దీన్ని తినవచ్చు. ఎక్కువగా ఉన్నవాళ్లు తినకూడదు. దీన్ని ఎక్కువగా తీసుకుంటే బరువు పెరుగుతారు. కడుపులో నట్టలు, నులి పురుగులు పెరుగుతాయి.